Hello guys, welcome back to Poojitha Recipes. ఇవాళ సండే స్పెషల్ ఏంటంటే బొచ్చ చేప అండి. ఇది వలిగొండ డ్యామ్ నుంచి తీసుకొచ్చిన బొచ్చ చేప ఇది. సో ఇది మన స్టైల్లో మామిడికాయ వేసి ఎట్లా వండుతున్నాము అనేది నేను మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. అదే విధంగా మీరు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోండి. దాని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాం.
ఇది ఒక పెద్ద ఆనియన్ 4 పచ్చిమిర్చి కలిపి కచ్చపచ్చ మిక్సీ పట్టేసింది. ఇది ఆయిల్ హీట్ ఎక్కుతుంది.
మనం ఇంకా డైరెక్ట్ గా ఆయిల్లోనే వేసేసుకోవచ్చు.
2 గంటలు ఆయిల్ వేసుకున్నాను.
ఏంటి మమ్మీ దీంట్లో ఎంత వేసుకోవాలి?
2 గంటలు ఆయిల్ వేసుకున్నాను, అదే కర్రీకి సరిపడా. ఇది పేస్ట్ దానిలో వేసేసుకున్నాను.
సో చూసారు కదండి, మనం డైరెక్ట్ గానే ఆయిల్ అనేది ఫస్ట్ ఫ్రై చేస్తున్నాము. సో మనకేంటంటే ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వాటికి మనము ఈ ఆయిల్లో అనేది మనం వేయించుకోవాలి. సో చూసారు కదండి, మనకి పచ్చివాసన పోయిందనమాట. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన కూడా పోయేదాకా మనం వేయించుకోవాలి. సో ఇప్పుడు నేను దీంట్లో కొద్దిగా పసుపు అనేది నేను యాడ్ చేస్తున్నానండి. సో మొత్తం కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి.
ఆయిల్ ఉడికాక బయటకు వస్తుంది, కొద్దిగా ఉందని కొంచెం.
సో విన్నారు కదండి, మనకి ఆయిల్ అనేది ఉడికే కొద్దికి ఆయిల్ అనేది బయటకు వస్తుంది అనమాట. తగినంత కల్లుప్పు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నానండి. మీరు
పింక్ సాల్ట్ ఎక్కువ పట్టదు, కొంచెం చూసి వేసుకో. సాయంత్రం రేటు కారం.
సో చూసారు కదా, నేను ఉప్పు అనేది నేను పింక్ సాల్ట్ అనేది యూజ్ చేశాను. మీరు నార్మల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి.
పింక్ సాల్ట్ చూసి వేసుకున్నాను, కొద్దిగా సాల్ట్ ఎక్కువ అవుతుంది. అందులో 4 స్పూన్లు కారం,
సో నేను అచ్చంగా గుంటూరు కారం అనేది యూజ్ చేస్తున్నాను. ఇది సాంబార్ కారం అయితే కాదండి, ఇది గుంటూరు కారం, ఇది పొడి కారము.
పొడి కారం. ఒక 150 గ్రామ్స్ చింతపండు నానబెట్టుకొని ముందే రెడీగా పెట్టుకున్నాను. అవి పిండేసి పులుసు దానిలో పోసేసుకున్నాను.
గట్టిగా చెప్పు మమ్మీ సార్ నుంచి సబ్స్క్రైబర్స్ కూడా అర్థం అవ్వాలిగా. సో చూసారు కదండి, 150 గ్రామ్స్ అనేది నానపెట్టాము చింతపండు. సో అది గుజ్జు తీసేసుకొని మనం దీంట్లో యాడ్ చేసేసుకుందాము.
సో చూసారు కదండి, నేనైతే చింతపండు అనేది మొత్తంగా జ్యూస్ అనేది తీసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని తీసేసుకున్నాను.
కావాల్సిన వరకు పులుసు వరకు పెట్టుకోవాలి. మెత్త
మీకు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోండి, పలుచగా కావాలంటే పలుచగా చేసుకోండి. సో ఇప్పుడు మనము ఈ వాటర్ అనేది బాయిల్ అవనివ్వాలి. సో చూసారు కదండి, చింతపండు అనేది ఇంత చిక్కదనం అనేది ఉండాలి.
ఉండాలి. ఇవి కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు ఫిష్ ముక్కలు యాడ్ చేద్దాం. ముందు మామిడికాయ ముక్కలు వేసేద్దాం, ఎందుకంటే ఫిష్ ముక్కలు తొందరగా ఉడికిపోతాయి కదా. ఇప్పుడు మామిడికాయ ముక్కలు యాడ్ చేసేద్దాం.
సో విన్నారు కదండి, మనము ఫస్ట్
మనము ఇవి కూడా మామిడికాయ కూడా పులిపే కాబట్టి చాలా బాగుంటుంది. చేప నాని బాగా ముక్కలు ఫిష్ చాలా బాగుంటుంది ఉడికి. ఇష్టం
సో మనం ఇప్పుడు మామిడికాయ ముక్కలు అనేది యాడ్ చేసుకుందాము.
ఉంటే టెంకు కూడా వేసుకోండి, లేదు వద్దనుకుంటే తీసేసేసుకోవచ్చు. ఇట్లా కొంచెం ఉడికేటప్పుడు ఉప్పు చూసేసుకొని ఉడకనిచ్చేద్దాం. 5 మినిట్స్ ఉడకనిచ్చి అప్పుడు ఫిష్ ముక్కలు వేసేసుకుందాం.
ఈ స్టేజ్లో అనేది మనం ఇప్పుడు ఉప్పు సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి.
పులుపు అన్నీ బాగున్నాయో లేదో ఒకసారి చెక్ చేద్దాం. వావ్, సూపర్
ఎలా ఉంది మమ్మీ? సో చూసారు కదండి, మనకి ఉప్పు అవన్నీ కరెక్ట్ గా సెట్ అయిపోయింది.
సూపర్.
పులుపు కానీ కారం కానీ అన్ని సెట్ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు మనం ఇవనేది ఒక 5 మినిట్స్ అనేది బాయిల్ అవ్వాలి.
బాయిల్ చేద్దాం.
వావ్, అసలు మూత ఓపెన్ చేస్తుంటేనే ఆ సువాసన చాలా బాగుంది.
గరం మసాలా వేసేసుకొని ఫిష్ ముక్కలు యాడ్ చేసేసుకున్నాం.
ఇందులో మనం ఇప్పుడు గరం మసాలా అనేది వేసుకుంటున్నాను.
దీనిలో ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి కలిపి మిక్సీ పట్టింది. చాలా ఒక స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు ఎందుకు వేసామంటే చక్కగా మసాలాకి పట్టేస్తుంది అనమాట. ఇప్పుడు ఫిష్ ముక్కలు వేసిన తర్వాత వేసేటప్పుడు కొంచెం ఒకసారి కలవదు, అందుకని ఇప్పుడు ముందే వేసేసాను.
సో ఇప్పుడు మనము చేప ముక్కలు అనేది యాడ్ చేసేసుకుంటున్నాను.
జాగ్రత్తగా చేప ముక్కలు పెట్టేసాను.
సో చూసారు కదండి, మనము గెంట వేసుకొని అని తిప్పకూడదు. మనం 2 క్లాత్స్ తీసేసుకొని వాటిని ఇట్లాగా చేసుకుంటే గనక మనకి ముక్కకి ముక్క స్పేస్ వచ్చేసి మనకి సరిపోతుంది. సో ఇంతాక నేను మామిడికాయలో సైడ్ మొత్తం వేసుకున్నాను కానీ టెంక వేసుకోలేదు కదా. ఇష్టం ఉన్న వాళ్ళు టెంక వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేనైతే టెంక అనేది వేసేసుకుంటున్నాను. ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర అనేది నేను యాడ్ చేసేసుకుంటున్నానండి.
ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చేసి మళ్ళీ
ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అనేది మగ్గనిచ్చేద్దాము. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం.
ఒకసారి తిప్పుకుందాం.
ఒకసారి తిప్పుకుందామండి. సేమ్ అట్లానే గెంట అనేది పెట్టకూడదు. సో మళ్ళీ ఇప్పుడు మనము చేప ముక్కలు అనేది యాడ్ చేసుకున్నాం కదండి.
ముక్క వేసాం కదా,
ఇప్పుడు ఒకసారి మళ్ళీ చూద్దాము ఉప్పు సరిపోయిందో లేదో అవన్నీ.
కొంచెం ఒకసారి సూపర్.
సో చాలా టేస్టీగా ఉందండి. మనకి అన్ని సెట్ అయిపోయింది. గరం మసాలా కానీ ఏవైతే కారం ఉప్పు ఇవన్నీ అయితే కరెక్ట్గా సెట్ అయిపోయింది. సో మనం ఒకసారి ముక్క ఉడికిందో లేదో కూడా చూసుకుందాము.
ఇలా పక్కన ఇలా ఉబ్బినట్టు వస్తుంది కదా, ఇలా వస్తే ఇంకా ఫిష్ ఉడికినట్టే.
సో విన్నారు కదండి, మనకి సైడ్ ఏదైతే ఉబ్బినట్టు కనిపిస్తుందో ఇట్లాగా అలా వచ్చినప్పుడు ఏంటంటే మనకి ముక్క అనేది ఉడికిపోయినట్టు.
కట్టేసుకుందాం, ఇంకా సెగకి సరిపోతుంది అన్నది.
సో ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాము. ఎందుకంటే ఆ వేడికి అనేది ఇంకేమైనా ఒక లాస్ట్ ఒక 1% లాంటిది ఏమైనా ఉంటే ఆ వేడికి మగ్గిపోతుంది అనమాట. ఇంకా మనకి స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవచ్చు. సో మేము ఒకటి మర్చిపోయామండి, దీంట్లో యాడ్ చేసాము. అది మెంతిపిండి ఒక చిటికెడు అనేది యాడ్ చేసుకుంటే చాలు, మనకి అది చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుంటున్నాను. సో ఇంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా మనము మన ఆంధ్ర స్టైల్లో మామిడికాయ వేసి మనము బొచ్చ చేప కర్రీ అనేది నేను చేసుకున్నాము.
ఆంధ్ర మరి.
సో ఆంధ్ర గుంటూరు అండి, మాదైతే గుంటూరు. సో గుంటూరు స్టైల్ మామిడికాయ వేసి నేను చేపల కర్రీ అనేది నేను చేశాను. సో మీరు కూడా ఇలానే తప్పకుండా ట్రై చేయండి. అలానే మరొక వీడియోలో కలుసుకుందాం. Until then bye bye.